WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ Muralidhar Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకి చిన్న చిన్న డబ్బులు కాయిన్స్ మీద టెన్ రూపీస్ కాయిన్ కానీ ఫైవ్ రూపీస్ కాయిన్ కానీ కాయిన్స్ మీద అమ్మవారి రూపంతో వస్తూ ఉంటాయి.
అవును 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 అవును
ఫైవ్ రూపీస్ కాయిన్ కానీ టెన్ రూపీస్ కాయిన్ కానీ అలా చాలా మంది వస్తూ ఉంటాయి. అవి ఆ కాయిన్స్ ఏం చెయ్యాలి?
టూ రూపీస్ కాయిన్ కానీ ఫైవ్ రూపీస్ కానీ మీరు అన్నట్టుగా ఎక్కువ టూ రూపీస్ కాయిన్ పైన దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి ప్రతిమ ఉన్నటువంటివి ఉంటాయి, ఎక్కువ.
ఉంటాయి. అలాంటి వచ్చినప్పుడు డబ్బులు చాలా మంది ఖర్చు పెట్టరు, దాస్తూ ఉంటారు, దేవుడి దగ్గర పెడుతూ ఉంటారు.
అవును అవును, నా దగ్గర కూడా ఉన్నాయి చాలా.
మీ దగ్గర కూడా ఉన్నాయా? దాచుకుంటూ ఉంటాము. అయితే ఈ దేవుడితో ఉంటాయి కాబట్టి ఏమైనా పూజించాలా, పూజ మందిరంలో పెట్టాలా, లేదంటే ఖర్చు పెట్టకూడదా, అసలు ఏం చెయ్యాలి ఇలాంటి కాయిన్స్ వచ్చినప్పుడు? ఏమైనా శుభ సూచిక అని చాలా మందికి చాలా డౌట్స్ ఉంటే మీరు ఏం చెప్తారు? అలాంటి కాయిన్స్ నిజంగా మా దగ్గరకు వచ్చినప్పుడు ఏం చెయ్యాలి?
సో మీరు అన్నటువంటి ఆ కాయిన్ కానీ అది ఒక్కసారి నా బ్యాగులో ఉండాలి. ఇగో this one.
Yes,
Okay, చూసారా?
బ్యాగులు దాస్తున్నారా మీరు?
ఉన్నవి ఇంట్లో కూడా నాకు లాకర్లో ఉంటవి, ఖచ్చితంగా ఉంటవి.
అన్నవా?
బ్యాగులో కానీ, నేను టెంపుల్కి తీసుకువెళ్ళేటువంటి బ్యాగులో ఒకటి, మామూలుగా ఇటు షూట్కి వచ్చేటువంటి బ్యాగులో, అండ్ నా వ్యాలెట్లో. ఈ దుర్గా అమ్మవారే. ఇది గత పదకొండు సంవత్సరాల నుండి నా దగ్గరనే ఉంటుంది ఇది సుమారుగా. ఇలాంటివి చాలా ఉన్నవి. అయితే ఇది వాస్తవానికి నాకు ట్రైన్లో దొరికింది. ఇది కొన్ని కొన్ని సందర్భాలలో పూర్వజన్మ సుకృతం, మనకు గత జన్మ రన్ అయినప్పుడు, గత జన్మ రన్ అయినప్పుడు కొన్ని కొన్ని స్థానాలలో కేతు ఉన్నట్టయితే, లగ్నాతి కేతు ఉంటే వారికి ఇది చివరి జన్మగా చెప్పుకోవచ్చు. లగ్నాత్ రాహు ఉంటే వీరికి ఇది మొట్టమొదటి జన్మగా చెప్పుకోవచ్చు. ఇదే మానవ జన్మ వీరికి ఇది మొట్టమొదటిది. వీరికి ఉన్నటువంటి డౌట్లు కానీ, వీరికి ఉన్నటువంటి నెగిటివ్ కానీ ఎవరికి ఉండదు. అదే లగ్నాత్ కేతు ఉన్నట్టయితే ఇవాళ కొడితే రేపు ఏడుస్తారు, అంటే అంతటి స్లో. కరెంటు పోయిందా, పోనీతి, పాలు రాలేదా ఇవాళ, రాకపోనీలే.
ఏ జరిగితే జరగని అని అంటుంటారా?
ఇదే రాహు ఉంటే అయ్యో కరెంట్ ఎందుకు ఇప్పుడు పోయింది, నేను కరెక్ట్ సీరియల్ పెట్టుకున్న సమయానికి బా ఇప్పుడు ఏమవుతుందో ఎట్లా అనేటువంటి ఆలోచన. పాలోడు ఎందుకు రాలేదు, వీడు కావాల్సుకొని రాలేదు, వీడు చూడు కావాలనే రాలేదంటాడు. అంటే చూడండి ఆలోచన విధానం ఎట్లున్నదో. ఓకే, సో ఈ విధమైనటువంటి విధంగా ఉంటుంది కనుక ఇక ఇదొక టాపిక్. అయితే ఈ యొక్క అమ్మవారి యొక్క ఈ ఐడల్ ఉన్నటువంటి కాయిన్స్ మ్యాక్సిమం నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఒక ఇరవై నాలుగు.
వీటన్నింటికీ కూడా చక్కగా ప్రతి పౌర్ణమి రోజు ప్రతి పౌర్ణమి రోజు లేదా కుదిరితే ప్రతి శుక్రవారము ప్యూర్ ఆవు పాలతో అభిషేకాలు చేయాలి. మొత్తం కంప్లీట్గా ఆవు పాలతోటి అభిషేకం చేసి మొత్తం అన్నింటినీ ముందుగా శుభ్రపరచుకోవాలి. ఫస్ట్ మనకు ఏదో రకంగా ఈ మన ఇదేమిటి నిమ్మ నిమ్మకాయ రసము, కొంతమేర నిమ్మకాయ రసం వేసి అందులో ఒక పావుగంట రెండు నిమిషాలు పెట్టి నానబెట్టి తీసి చక్కగా కూడా కడిగినట్టయితే చేతితోనంటే ఫ్రెష్ అవుతుంది, సూపర్గా అవుతుంది న్యాచురల్గా.
అవును అవును.
లేదా మనకు కోల్గేట్ పౌడర్ అని దొరుకుతుంది, వైట్ కలర్లో ఉంటుంది, అది వేసి కడిగినా కూడా తెల్లగా అవుతుంది. సో వీటి ద్వారా ఇవి శుభ్రపరచుకొని ఎన్ని ఉంటే అన్ని ఓపికగా శుక్రవారం అంతా నీటితో కడిగేసి పాలతో అభిషేకం చేసి మరలా అంతా ఫ్రెష్గా కడిగేసుకొని మంచిగా గంధము కుంకుమ బొట్లు పెట్టి గంధముతో చక్కగా కూడా గంధము కుంకుమతో అలంకరణ చేసుకున్న తర్వాత మీరు ఈరోజు నాడు నేతితో దీపారాధన చేయండి. నేతితో దీపారాధన చేసి అమ్మవారి యొక్క ఈ యొక్క విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క కాయిన్స్ చక్కగా ప్లేట్లో పోసి ఆ ప్లేటు ముందు చక్కగా ఇటొకటి అటొకటి, కుదిరితే వెండి మాణిక్యాలు లేదా మట్టి ప్రమిదలు పెట్టండి. పెట్టి ఒక పచ్చ కర్పూరమును అందులో పెట్టండి. పచ్చ కర్పూరము మూడు ఇలాచీలు, పచ్చ కర్పూరం ఒకటి, ఇంత మూడు ఇలాచీలు అక్కడ పెట్టేసి ఆ యొక్క కాయిన్స్ పైన మంచిగా ధూపం వేసేసి ఒక నిమ్మకాయను కట్ చేయండి. కట్ చేసి ఇటు అటు అటు ఇటు పెట్టేసేయండి. పెట్టి చక్కగా ఈ నిమ్మకాయపై ఆ నిమ్మకాయపై ఒక కర్పూరం పెట్టి వెలిగించేసేయండి. ఓకే, వెలిగించిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని రండి. వచ్చేసి మీరు ఏదైనా ఒక నైవేద్యం అరటిపండు కానీ లేదా పరమాన్నం కానీ చేసి నివేదన చేసి హారతి ఇవ్వండి. మంచిగా హారతి ఇచ్చేసి ఆ హారతి కూడా కర్పూరంతో కాకుండా ఈ మన మామూలుగా జనరల్గా మంగళ హారతి కర్పూరం కాకుండా మనకు మాణిక్య ఏవైతే హారతి మనం వెలిగిస్తామో వత్తులు వేసి చక్కగా కూడా హారతి ఇవ్వండి. అంతే, కేవలం అమ్మవారికి ఏకహారతి ఇవ్వండి. ఇచ్చేసి చక్కగా కూర్చొని దుర్గా అమ్మవారికి సంబంధించి ఏదైనా దుర్గా నామాలు కానీ లేదా ఓం ధూమ్ దుర్గాయై నమః, ఓం ధూమ్ దుర్గాయై నమః అనేటువంటి మంత్రాన్ని చదువుకోండి. ఈ ఇది ఏదైతే ఉందో అంతా అయిపోయిన తర్వాత చక్కగా ఈ యొక్క కాయిన్స్ ఆ యొక్క బౌల్ తీసుకెళ్ళి ఇంట్లో డబ్బులు నిల్వ పెట్టేటువంటి ప్రదేశంలో పెట్టండి. ప్రతి శుక్రవారము లేదా ప్రతి పౌర్ణమికి ప్రతి పౌర్ణమికి ఈ విధంగా చేసి మీరు చూడండి, వితిన్ ఒక మూడు పౌర్ణములు కానీ లేదా మూడు శుక్రవారాలు కానీ చేసే లోపు మీ ఇంట్లో ధనపరమైనటువంటి ఇబ్బందులు కానీ, ఎలాంటి మానసిక ఇబ్బందులు కానీ, అసలు ఇంట్లో ఉండేటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి ఖచ్చితంగా కూడా.
చాలామంది దగ్గర ఉండొచ్చు, చక్కగా అలా చేసుకుంటే ఎన్ని ఉంటే అన్ని
ఎన్ని ఉంటే అన్ని, ఒకటున్నా చేసుకోండి, అంతే.
చేసుకోవచ్చు. ఓకే గురుగారు, నమస్తే.